ఈ రోజు మనం వచ్చేసాము నిర్మలా సిల్క్స్ కి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసామండి, మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు కూడా లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి మనము పట్టు శారీస్ చూద్దాం, ఫ్యాన్సీ శారీస్ చూద్దాము. రాఖీ పౌర్ణమి అలాగే వరలక్ష్మి వ్రతం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మంచి కలెక్షన్ అయితే చూడబోతున్నాము రీజనబుల్ కాస్ట్ లో. ఎవరైనా నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి, లేదా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీతో వస్తున్నాయి. కలర్స్ అయితే అసలు చాలా బాగున్నాయి. ఇదిగోండి, బ్లూ కలర్ కి మనకి కాపర్ కలర్ డైమండ్ షేప్ లో ఉంది శారీ అయితే. అండ్ దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాం. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది అనమాట. ఇది దీనికి వర్క్ అయినా చేయించుకోవచ్చు. ఒకసారి శారీ లుక్ ఎలా ఉంటుందో చూద్దాము. చాలా చాలా బాగున్నాయండి. అండ్ స్మూత్ గా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ కూడా. మనకి ఫోల్డింగ్స్ ఈజీగా పడిపోతున్నాయి. అంటే మనకి ఏంటంటే నిలబడి ఉండకుండా చక్కగా ఉంటాయి అన్నమాట. సో ఈ శారీస్ అన్ని కూడా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. కాస్ట్ ఎంత అనేది వీడియోలో చూడండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ మన షాప్ అండి. ఒకవేళ మీరు రాగలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, సండే టైమింగ్స్ కానీ?
మార్నింగ్ 11 to 8 అండి. సండేస్ పూట మాత్రం 11 to 2 వరకు అండి.
ఓకే.
ఒకవేళ సండేస్ అంటే కాల్ చేసేయండి, అయినా సరే బెటర్ టైమింగ్ కోసం మాత్రం.
ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో ఆఫర్స్ లో మంచి కొత్తగా జామ్దని పట్టు తెప్పించాం మేడం.
ఓకే, జామదాని పట్టు
జామ్దని పట్టు కలర్స్ చాలా బాగుంటాయండి.
ఇవా?
Yes madam,
okay.
ఇది జామ్దని పట్టు అండి. ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి.
అన్ని డార్క్ కలర్స్ వచ్చాయండి. ఇది గ్రీన్, బాటిల్ గ్రీన్ కి వైన్ షేడ్,
ఇదిగోండి చూడండి,
పింక్ పళ్ళు, బ్లౌజ్, ఈ శారీ.
బ్లౌజ్ శారీ మొత్తం ఇది వస్తుందండి.
ఓకే.
శారీ బుట్ట మీనా బుట్ట వస్తుందండి. మనం చూడండి మొత్తం నేత అనేది మొత్తం వీవింగ్స్ అండి. అంటే ఇవి అన్ని ప్రింట్ రావు మేడం, టోటల్ నేత అండి.
ఓకే.
క్వాలిటీ మాత్రం చాలా హైలైట్ క్వాలిటీ. ఈ సారీ శ్రావణ శుక్రవారం అమ్మి పెట్టుకోవడానికి ఈ ఐటమ్ అనేది చాలా చాలా సూపర్ ఐటమ్ అండి.
ఎంత సార్ ఇవి?
ఇవన్నీ మనం 1400 నుంచి 1500 అమ్మే ఐటమ్. బట్ ఇప్పుడు మనకి శ్రావణ శుక్రవారం టైంలో మనకి ఆఫర్స్ వచ్చినాయి. 7-8 రంగులు వస్తాయి మేడం. చూడండి మీకు చూపిస్తా ప్రతి ఒక్క రంగు. చాలా మంచి ఆఫర్లు వచ్చింది మేడం.
ఓకే.
ఏ శారీ నా తీసుకోండి కేవలం అంటే కేవలం 675 రూపాయలు మేడం.
ఓకే, 675, 675 rupees.
675.
Okay.
Set set తీసుకుంటే 650కి ఇస్తాం మేడం.
సెట్ తీసుకున్న వాళ్ళకి, మొత్తం కలర్స్ తీసుకున్న వాళ్ళకి సింగిల్ శారీ 650కి ఇస్తారండి, 650కి. బాగున్నాయి చూడండి శారీస్.
బ్రహ్మాండమైన కలర్స్ అండి.
అవును.
సెట్ సెట్ ఎవరికైనా పెట్టుబడికైనా ఏమైనా ఉంటే 650కి ఇస్తాను మొత్తం. ఇలా సెట్ వస్తుంది మొత్తం.
ఓకే.
విశేషంగా ఏంటంటే ఇవన్నీ 1000, 1200 ఆ రేంజ్ అంటే ఈజీగా ముచ్చండి. దీనిలో మంచి లాభం కూడా వచ్చే ఐటమ్ అండి. క్వాలిటీ ఐటమ్ కూడా చాలా మంచి క్వాలిటీ అండి. తక్కువ రకం క్వాలిటీ కాదమ్మా.
ఓకే. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ప్యూర్ జార్జెట్ శారీస్ అమ్మా. టోటల్ గా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇదంతా ప్యూర్ జార్జెట్.
ఓకే.
ఇలా ఫొటోస్ వస్తాయి, క్యాటలాగ్ డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ సెట్ టు సెట్ వస్తాయి ప్యూర్ జార్జెట్ లో.
ఓకే.
బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉంటుంది.
డిజిటల్ ప్రింట్ వస్తుంది సారీ మొత్తం ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది.
ప్యూర్ వెయిట్లెస్ అండి డిజిటల్ ప్రింట్ లో.
ఓకే.
ఇలా పళ్ళు వచ్చి శారీ చాలా చక్కగా వస్తుంది మేడం. ఇది చూడండి,
డబుల్ షేడ్ వస్తుంది.
డబల్ షేడ్ లాగా వస్తుంది.
ఓకే. ఇది బ్లౌజ్.
ఇది చూడండి, డిజిటల్ బ్లౌజ్ అండి.
కలర్స్ వస్తాయి సార్ ఇందులో?
కలర్స్ వస్తాయి మేడం, కలర్స్ చాలా బ్యూటిఫుల్ గా వస్తాయి. ఇవన్నీ చూడండి క్యాటలాగ్ డిజైన్ అన్నమాట.
ఓకే. ఇవి కలర్స్ అండి.
కలర్స్ అండి, ఇవన్నీ 8 కలర్స్ వస్తాయండి.
ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మనం 695 ఇదివరకు అమ్మింది ఐటమ్ మేడం. బట్ ఇప్పుడు ఏంటంటే లాస్ట్ సెట్ వచ్చింది ఇంకో ఆఫర్లో. ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 450 రూపాయలకి ఇస్తాం madam.
450 rupees only.
Only 450 అండి.
Okay.
ఇవన్నీ colour chart madam.
Okay. Next ఏ సారీ సార్?
ఇవన్నీ జార్జెట్ పట్టు మేడం. ఈ సీజన్లో ఈ ఐటమ్ అనేది మాకు బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చిందండి. ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే. స్ట్రైట్ లైన్స్ వస్తాయి ఇట్లా, బార్డర్ లో వచ్చి పికాక్ డిజైన్.
స్ట్రైట్ లైన్ రిచ్ పళ్ళు అండి.
ఓకే. ఇది పళ్ళు.
చూడండి ఎంత క్లాస్ ఐటమ్ ఉందో.
ఓకే.
లైన్స్ వచ్చి అన్నీ యాక్చువల్లీ మొత్తం నేత అండి, ప్రింట్ కాదండి. నేత 14 నుంచి 1500 పై రేంజ్ ఐటమ్ అండి.
ఓకే.
మంచి ఆఫర్స్ వచ్చినాయండి. ఏ శారీనా తీసుకున్నాను. ఇదిగో బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా మొత్తం నేత అండి.
ఓకే.
ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 699 అండి.
699 రూపీస్.
695. మీకు ఈ క్వాలిటీ చూస్తే మీకు ఎక్కడైనా 1400 తక్కువ రావండి. ఇది చూడండి బ్లౌజులు చాలా డిజైన్ బ్లౌజ్ మా కలర్స్
ఓకే. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. 699.
699.
వైన్ షేడ్కి క్రీమ్ కలర్ వచ్చిందండి. టోటల్గా ఇవి కలర్స్ మనకి. ఇంకా కలర్స్ ఉన్నాయి sir?
No madam, only 6 colours వస్తాయి.
6 కలర్స్ ఉన్నాయి.
బ్లౌజ్ చూడ అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులే,
ఓకే.
అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
డిజైనర్ శారీస్ మేడం. ఇవన్నీ ఏంటంటే 800 900 రూపీస్ ప్లస్ రేంజ్ శారీస్ అండి. కాకపోతే ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయి.
ఓకే.
ఇవన్నీ డిజైనర్ ఫ్యాబ్రిక్ వచ్చి కింద చూడండి లేస్ బార్డర్ చాలా చక్కగా ఉంది మేడం. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం, Designer blouse.
ఓకే.
వీటిలో ఏంటంటే ఒక్క డిజైన్ రాదు మేడం. ఇప్పుడు దీని చూడండి రకరకాలు వచ్చినాయి. ఇప్పుడు ప్లెయిన్ వచ్చినాయి ఇవన్నీ, ఎల్లో
ఓకే.
గ్రీన్ కలర్, దీంట్లో ఇంకో కలర్ వచ్చింది చూడండి.
ఎంత సార్ ఇవి?
ఇవన్నీ 800, 900 plus range saris అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 499కి ఇస్తున్నాం మేడం.
499 rupees.
499. కొన్ని కలర్స్ చార్ట్, డార్క్ కలర్స్ కూడా వస్తాయండి వీటిలో. కొన్ని డార్క్ కలర్స్
ఓకే.
డిజైనర్గా వస్తుంది. బ్లౌజ్ అన్ని జాకెట్ అమ్మా.
ఓకే.
ఇవన్నీ తీసుకుంటే 499కి ఇస్తాం మేడం. ఇవన్నీ ఆఫర్స్ అన్ని ఓన్లీ శ్రావణ శుక్రవారం వరకు అండి. తర్వాత స్టాక్ అనేది మా దగ్గర కూడా ఉండట్లు, అసలు మా దగ్గర కూడా అయిపోతున్నాయి. సో ప్రజెంట్ మాత్రం ఈ రేంజ్కి ఇస్తాం అన్నమాట.
నెక్స్ట్ ఏం సారీ సార్?
ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఫుల్ గా ఉన్నాయండి. మనం ఇప్పుడు చూపెట్టేది కంచి పట్టు శారీ మేడం.
ఓకే. అది పళ్ళు, Total sari contrast border.
శారీ మొత్తం ఇలా వస్తుంది madam. ఈ శారీలో స్పెషల్ ఏంటి మేడం, మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చింది మేడం.
ఓకే.
మంచి హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఇవన్నీ 2900 నుంచి 3000 ఆ రేంజ్ ఐటమ్ అండి. ఇప్పుడు వన్ డే ఆఫర్ లో ఇస్తున్నాం madam, Shocking and shaking rate లో, లిమిటెడ్ స్టాక్ అని.
Okay.
ఏ శారీనా తీసుకున్నాం, కేవలం అంటే కేవలం 1299కి ఇస్తున్నాం madam.
1299 rupees.
Only 1299.
Okay.
చూడండి, దీనిలో శారీ విత్ బ్లౌజ్ చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో.
1299 rupees అండి ఓన్లీ. వర్క్ బ్లౌజ్ అయితే ఇలా డిఫరెంట్ గా వస్తుంది, ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంది. శారీ కూడా మనకి డిఫరెంట్ గానే ఉంటుంది.
సో చాలా ఎక్సలెంట్ కలర్స్ అండి అన్ని. ఓన్లీ 1290 అండి. అవి మగ్గ వర్క్ చేయడానికి ఇవాళ 2000 అడుగుతానండి, 15 నుంచి 2000.
అవును.
అలాంటిది మన పట్టు చీర మంచి క్వాలిటీ అండి, సెకండ్ క్వాలిటీ కాదండి, మంచి క్వాలిటీ. అమ్మా అందించు.
ఇవి కలర్స్ అండి. గోల్డ్ లోనే మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది గోల్డ్ బార్డర్ వచ్చింది, అది సిల్వర్ బార్డర్ వచ్చింది బ్యాక్ సైడ్.
కేవలం 1299 అండి.
ఓకే.
తీసండి. వచ్చేద్దాం.
నెక్స్ట్ ఏం శారీస్?
ప్యూర్ ఒరిజినల్ కంచి పట్టు అండి, ప్యూర్. ఇవన్నీ 7-8 వేలు పై రేంజ్ ఐటమ్ అండి.
ఓకే.
ఒరిజినల్ క్వాలిటీ. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఫుల్ గా ఉన్నాయండి. Original quality.
Okay, బాగుంది. చాలా స్మూత్గా ఉంది.
కొత్త స్టాక్ వచ్చిందండి.
Okay, total sari yellow colour వస్తుంది. బార్డర్ ఇది. ఇది కట్ చేయండి. బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ కాదు మేడం, ఇది కట్చింగ్ పాయింట్ మేడం. బ్లౌజ్ అంటే ముందే వచ్చేస్తుంది. అదే బ్లౌజ్ అండి.
అదే బ్లౌజ్, అదే బ్లౌజ్.
సారీ సారీ, బ్లౌజ్ అండి అండి.
కట్ చేయండి, లైట్గా ప్లెయిన్ ఇచ్చాడు.
ఇవన్నీ 7-8 వేలు పై రేంజ్ ఐటమ్ అండి. మనం ఇప్పుడు ఛాన్స్ రేట్కి ఇస్తామండి, మంచి ఛాన్స్ రేట్ లో.
ఓకే,
ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 2450కి ఇస్తాం మేడం. అమ్మా బాక్స్ ఇవన్నీ కలర్ చార్ట్ అండి చూపెట్టేది ఇప్పుడు.
2450.
ఇవన్నీ మీనాకరీ బార్డర్స్ అన్ని ప్యూర్ ఫ్రెష్ అండి. డ్యామేజ్ మాత్రం ఏవి లేవండి దీంట్లో.
Pink and mustard yellow.
మొత్తం హెవీ హెవీ బార్డర్స్ అండి, అన్ని హెవీ హెవీ.
ఓకే,
చూడండి ఎంత హెవీ బార్డర్.
బాగుంది. Blue and yellow diamond border వచ్చింది. ఇది కాపర్ వీవింగ్, ప్యారెట్ డిజైన్.
మా రెడీ పెట్టి ఇంకా రెడ్ కలర్ అమ్మవారు పెడితే ఈసారి సూపర్గా ఉంటుందండి. బిగ్ బార్డర్ అనేది ఎక్కడ దొరకండి.
అవును.
ఇది కూడా కాఫీ కలర్ అండి, బ్లాక్ కాదండి, మంచి కాఫీ కలర్.
ఓకే.
చాలా చాలా చూడండి ఇవన్నీ కలర్స్ అండి.
ఓకే.
ఏవైనా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం 2450 అండి.
ఓకే.
చాలా.